నా పేరు గుడిశాల హర్నాథ్ గౌడ్. నేను రాజేశ్వరి ఎంటర్ప్రైజెస్ అనే పరిశ్రమను నడుపుతున్నాను. ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఈ రంగంలో, పారిశ్రామిక రంగంలో నుండి ప్రభుత్వ రంగ సంస్థలకు నా ఉత్పత్తులను సప్లై చేస్తాను. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఆగస్టు పదిహేనవ తారీఖు రోజు ప్రధానమంత్రి ఎర్రకోట నుండి పివి నరసింహారావు కేంద్ర ప్రభుత్వం తరపు నుండి పి ప్రైమ్ మినిస్టర్ రోజ్గార్ యోజన అనే నిరుద్యోగులకు ఒక మంచి అవకాశం అనేది ప్లాట్ఫారం ఇవ్వడం జరిగింది. దానివల్ల వేల మంది, లక్షల మంది స్వయం ఉపాధి పొందడం అనేది చాలా గొప్ప దగ్గరది. దేశంలో కోట్ల మంది ఈ పరిశ్రమ రంగంలో వాళ్ళు రావడానికి ఈ స్కీమే కారణమైందని నేను చెప్తాను. ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు జాతి వారందరూ ఈరోజు ఎంతో గర్వించగల విషయం. ఎందుకంటే భారతరత్న తొలి తెలంగాణ వారి పివి నరసింహారావు అన్ని రంగాలను ముందుకు ప్రపంచంలో అగ్రగామిగా నిలిపిన వ్యక్తికి ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. అందుకోసం పివి నరసింహారావుకు ఈ భారతరత్న రావడం వల్ల ప్రపంచంలో ఉన్న తెలుగు వారందరూ గర్విస్తున్నారు. ఎందుకంటే ఇంత మంచి రత్నాన్ని మన తెలుగు బిడ్డకి ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. నిజంగా వరంగల్లో ప్రతి చిన్న గ్రామంలో పివి నరసింహారావు అంటే అందరూ తెలుసు. పివి నరసింహారావు ప్రపంచాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రపంచం గ్లోబలైజేషన్ అనే వర్డ్ను ఫస్ట్ మారుమూల గ్రామాల గ్లోబలైజేషన్ వల్లనే, ఈ ఆర్థిక సంస్కరణ వల్లనే ఈ గ్రామాలు మెరుగుపడతాయని చెప్పి అన్ని రంగాలల్లో ఆ గ్లోబలైజేషన్ రంగనే రోడ్స్ కానీ, మౌలిక వసతి వాళ్ళు కానీ ఎన్నో రంగాలలో అన్ని రంగాలలో ముందుకు తీసుకోపోవడం వల్ల ఇలా గ్లోబలైజేషన్ వల్ల ఇండియా నంబర్ వన్గా తయారవుతుంది. ఎందుకంటే ప్రపంచం మొత్తం ఇండియా వైపే చూస్తుంది. అన్ని రంగాలలో మనమే ముందున్నాం. గౌరవనీయులైన పివి నరసింహారావు గారికి bharat ratna award రావడం వల్ల మేమందరం ప్రైమ్ మినిస్టర్ రోజ్గార్ యోజన బెనిఫిషియరీస్ అందరము అందరం ఇక్కడ సమావేశమై పివి నరసింహారావుకు పూలాభిషేకం, పాలాభిషేకం, స్వీట్లు పంచుకొని ఆయన యొక్క సంస్కరణలు అన్నీ మేమందరం గుర్తు చేసుకొని ఆయనకు మా కృతజ్ఞతలు తెలుపుకున్నాం. పివి నరసింహారావుకు కృతజ్ఞతలు తెలుపుకునే అవకాశం ఈ భారతరత్న ఇవ్వడం వల్ల మేము ఈ రకంగా భారతరత్న ఇవ్వడం వల్ల ప్రధానమంత్రి గారికి అందరికీ మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. తెలుగు లలితాకరణ తోరణం హైదరాబాద్ నగరంలో నడిబొడ్డున తెలుగు లలితాకరణం జరుగుతున్నప్పుడు, ఆవధానం జరుగుతున్నప్పుడు నేను వెళ్ళాను. దాంట్లో ఆవధాని ప్రశ్న అడిగాడు, నా గురించి చెప్పమని అన్నప్పుడు పివి నరసింహారావు గురించి చెప్పేటప్పుడు సకల భారతము లేరుగు సారింపగలేడు, ప్రశ్న వేయకుండా ప్రశ్న వేసే ప్రశ్న ఏది నాకు ప్రశ్న సమయంలో ప్రశ్న మిగిలగాను ప్రశ్నగాను. అంటే భారతాన్ని చుట్టేయడం అంత శక్తి గల వాళ్ళు ప్రపంచాన్ని చుట్టివేయగలవాడు. ఇంతటి బహుభాష కోవిదుడు, అన్ని రంగాల్లో ఆగ్రహంగా నిలిచేవాడు ఈ pv narasimha rao. తన గురించి చెప్పంటే ఏం చెప్పగలను అని చెప్పి, ఎందుకంటే అప్పటికే మన్మోహన్ సింగ్ గారి ఆర్థిక శాఖ మంత్రితోటి ఎన్నో సంస్కరణలు తీసుకురావడం జరిగింది. దానివల్ల ప్రపంచ దేశంలో అగ్రగామిగా భారతదేశం ఇవాళ ముందుండటానికి ఒక మూలాధారం. ఎందుకంటే నాటి ఆర్థిక సంస్కరణలు ఎంతో బలోపేతమై ఈ రోజు వరకు ఉన్నాయి. దానివల్ల మన భారతదేశం ఎంతో పురోగతి సాధిస్తుందని నేను గర్వంగా pv narasimha rao గురించి చాలా గొప్పగా చెప్పుకోగలుగుతాను.
ప్రభాకర్, నేను వర్క్షాప్ నడిపిస్తాను, జనరల్ ఇంజనీర్ వర్క్స్. చాలా సంతోషంగా ఉంది. భారతరత్న ఆర్థిక సంవత్సరాన్ని ప్రవేశపెట్టేందుకు చేశారు. పాలాభిషేకము, స్వీట్లు పంచిపెట్టుకున్నాం. చాలా సంతోషం అనిపిస్తుంది.
నా పేరు చింతనూరి రాజు. నేను ఇక్కడ బాలానగర్ అక్షయ ఎంక్లేవ్ వెల్ఫేర్ అసోసియేషన్లో ఎస్ఆర్ ఇంజనీరింగ్ వర్క్స్ అనే పరిశ్రమ నడిపిస్తున్నాను. pv narasimha rao గారు మన భారతదేశం ఆర్థిక ఇబ్బందులలో ఉన్నప్పుడు చాలా ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి మన దేశాన్ని ముందుకు తీసుకెళ్లేటట్టు ఎంతో దోహదపడ్డాడు. ఇతను మన తెలంగాణ వ్యక్తి కావడం మనకెంతో గర్వకారణం. మరి నాడు ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చింది కాబట్టి ఈనాడు మన భారతదేశం ప్రపంచంలోనే అగ్రగామిగా ముందుకు తీసుకెళ్తుందని కేవలం ఆయన సంస్కరణల ద్వారానే ఇది మనం ముందుకెళ్ళగలుగుతున్నామని చెప్పి నేను చెప్పగలుగుతున్నాను. భారతరత్న ఇవ్వడం ఆయనకే కాదు, యావత్ మన తెలంగాణ ప్రజానీకానికి అందరికీ గర్వకారణం, చాలా గర్వించదగ్గ విషయం అని చెప్పి నేను చెప్తున్నాను.
నా పేరు సూర్యం, ఏఎస్ఆర్ ఇండస్ట్రీ మైక్రో ఇండస్ట్రీస్లో ఆర్గనైజ్ సెక్రటరీని. చాలా గొప్ప వ్యక్తి ఆయన. విదేశాంగ శాఖ మంత్రిగా కానీ ఆర్థిక సంస్కరణ చాలా విధానాలు తీసుకొచ్చాడు మన్మోహన్ సింగ్ గారిని పెట్టి. నెక్స్ట్ మళ్ళీ ఒక సామాన్య కుటుంబం నుంచి వరంగల్లో పుట్టి ఒక భారతదేశానికి ప్రధానమంత్రి అయ్యి చాలా చేశాడు. ఇంకో విషయం చెప్పాలంటే ఆ రోజు pv narasimha rao గారు లేకపోతే ఈ రామజన్మభూమి ఉన్నది కదా, అయోధ్య గురించి మెయిన్ కారణం కూడా ఆయనే, కీలక వ్యక్తి. ఆయన లేకపోతే ఈరోజు ఇవాళ మోడీ గారు కట్టేవాడే కాదు, రామ మందిరం రాకపోయేది. ఆ రోజు కొన్ని పురాణాలు తిరిగేసి ఈ మందిరం మన కింద వస్తుంది, మనం చాలా నష్టపోతున్నాం ప్రజలు అని దానికి సంస్కరించి చూసి చేసిన వ్యక్తి ఆయన. మా బాలానగర్ శోభనా కాలనీ ఇండస్ట్రీ తరఫున పాలాభిషేకం, పుష్పాభిషేకం. మోడీ గారు కొన్ని సంస్కరణలు తీసుకొచ్చాడు, పార్టీ కాదు. ఆయన కొన్ని కొన్ని వంద మందిని ఏదే అంటారు చూడండి, పుట్టగొడుగులు. ఒక పుట్ట అంటే పుట్టలో మట్టే ఉండు కాదు, గొడుగు కూడా ఉంటుంది. అలాంటి సంస్కరణ లాంటిది ఈ మన pv narasimha rao గారికి చెందింది. ఎందుకంటే మట్టి ఉంటుంది, అంతా మట్టి అనుకుంటారు, దానిలో గొడుగు అంటే అది భారతరత్న, దానికి ఈయనకి ఇచ్చారు. వర్ణించటం అనేది అది నా తెలిసిన పరిజ్ఞానంతో.
నా పేరు వెంకటరెడ్డి, లక్ష్మీ ఇండస్ట్రీస్ వర్క్షాప్ నడుపుతుంటాను. చిన్న చిన్న పరిశ్రమలకు అప్పుడు కొంచెం ఆదుకున్నాడు కాబట్టి లోన్ల వల్ల డెవలప్ అయ్యి కొంచెం ఇప్పటికి చాలా ఇంప్రూవ్మెంట్ అయిపోయింది, చాలా మంచిగా అయిపోయింది. పుష్పాభిషేకం, పాలాభిషేకం చేసి స్వీట్లు పంచుకున్నాము. చాలా ఆనందంగా ఉంది. మా తెలుగు బిడ్డకు రావడం చాలా ఆనందంగా ఉంది. ఫస్ట్ చాలా సంతోషంగా ఉంది.
Padaga Meher Prasad, South Indian Precision Components మాది ఇండస్ట్రీ రన్ చేస్తున్నాం మేము. ఎటువంటి రాజకీయ నేపథ్యం లేని కుటుంబంలో పుట్టిన పివి నరసింహారావు గారు వరంగల్లో చదువుకుని, ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకుని, దేశంలో రెండు మూడు యూనివర్సిటీలో చదివి ప్రధానమంత్రి అయ్యి ఈ రోజు మా ఇండస్ట్రీస్లో రన్ అవుతున్నాయంటే మెయిన్ రీజన్ పివి నరసింహారావు గారు. ఆ రోజులో మన్మోహన్ సింగ్ గారు, పివి నరసింహ గారు కలిసి చేసిన డేరింగ్ స్టెప్స్ వల్ల ఈరోజు మేము ఇలాగా హ్యాపీగా ఇండస్ట్రీలు రన్ చేయడానికి లేదా ఆర్థికంగా ఈరోజు నిలబడటానికి ఆయన ఆద్యుడు. ఆ విషయం గౌరవంగా చెప్పగలం. భూ సంస్కరణల గురించి దేశంలో ఉన్న రైతులకు సంబంధించిన భూములు కానీ, లేదా పేద ప్రజలకు సరైన విద్య కానీ, తర్వాత ఇండస్ట్రీస్ ప్రాపర్గా రన్ అవ్వడానికి సామాన్యుడు కూడా మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్లకు రావడానికి, ఇంకో నలుగురికి ఎంప్లాయ్మెంట్ చూపించడానికి ఆయన చూపించిన మార్గాలే ఈరోజు మేమంతా ఫాలో అవుతున్నాము. ఆయన తీసుకొచ్చిన సంస్కరణల వల్ల ఈరోజు భారతరత్న రావడానికి ఒక పునాది. నరేంద్ర మోదీ గారికి గత పది సంవత్సరాల్లో పరిపాలనలో ఇప్పటి వరకు పన్నెండు భారతరత్నాలు ఇచ్చారు ఆయన. దాంట్లో మేబీ బీజేపీ అని సపరేట్గా ఇవ్వకుండా దేశానికి సేవ చేసిన వాళ్ళందరికీ ఇచ్చుకుంటూ వచ్చారు. భారతరత్న అనే ఒక రత్నం పివి నరసింహారావు గారికి ఇవ్వటం వల్ల ఆ రత్నానికే రత్నం లాంటి ఒక మెలుపు వచ్చిందని మేము చెప్పగలం. స్వర్ణాక్షరాలతో దక్కించదగ్గట్టుగా ఉంది. ఎందుకంటే ఇన్ని కోట్ల మందిలో ఒక వ్యక్తికే రావడం అనేది చాలా చాలా గ్రేట్. తెలుగు జాతి తరపున మేమందరం గర్వంగా ఫీల్ అవుతున్నాం.
నా పేరు C H Venkataramana, South India Precision Components. మేము electronic components, tools, dies manufacturing చేస్తుంటాం. మన దేశం చిన్న దేశం కాదు, చాలా పెద్ద దేశము. ఆయన చేసిన సంస్కరణలు, రోడ్లు, డెవలప్మెంటు, ఇప్పుడు మా ఇండస్ట్రీలో తయారు చేసిన వస్తువులు ఇప్పుడు బయటకు వెళ్తున్నాయి అని అంటే అప్పుడు ఆయన శాంక్షన్ చేసిన రోడ్లే కావచ్చు, ఇంకా భవనాలే కావచ్చు, మేము అమ్ముకోవడానికి వీలైన ప్లేసెసే కావచ్చు, అవన్నీ ఇప్పుడు మనకు డెవలప్ డెవలప్మెంట్ కనిపిస్తుంది. అదేదో ఒక్క రోజు రెండు రోజుల్లో అయ్యేది కాదు. ఆయన చేసిన సంస్కరణలే ఈరోజు మనకు బయటకు కనబడుతున్నాయి. ఆయన చాలా గొప్ప వ్యక్తి, ఆయన మించిన వాళ్ళు ఎవరు లేరు. మన తెలుగు జాతిలో భారతరత్న రావడం చాలా సంతోషంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. తెలంగాణ బిడ్డకి ఫస్ట్ టైం భారతరత్న రావడం చాలా సంతోషంగా ఉంది. ఆయన ఓపికనే ఆయనకు నేర్పించింది. ఆయన ఓపిక ఆయనను చూసి ఇప్పుడు మేము నేర్చుకుంటున్నాం. పివి నరసింహారావుగా ఆయన చేసిన సంస్కరణలు ఈరోజు మాకు మార్గదర్శకాలుగా నిలబడ్డాయి. పార్టీ ఆ పార్టీ ఈ పార్టీ అని కాకుండా పివి నరసింహారావు ద్వారా మేము ఆయన వెనకాల ఫాలో అవుతున్నాం. ఆ రోజ్గార్ యోజన రావడం వల్ల సమ్టైమ్స్ మాకు అడ్వాన్స్లు ఇవ్వరు, టూలింగ్లో కానీ దీంట్లో టూల్స్లో కానీ అడ్వాన్స్లు ఇవ్వరు. అప్పుడు మేము లోన్ తీసుకొని అవి సక్సెస్ చేసి మేము అమ్ము అమ్ముకుంటే ఆ డబ్బులు మాకు వస్తున్నాయి. సో తద్వారా మేమేంది ఒక నలుగురికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలుగుతున్నాం. అది మాకు చాలా ఉపయోగపడుతుంది. పివి నరసింహారావుని తప్పకుండా స్ఫూర్తిగా తీసుకోవాలి. ఆయన పదహారు బాలశిక్షలు నేర్చుకుంటు కదా, కనీసం మనం ఒక నాలుగన్నా నేర్చుకొని ప్రకృతికి చూపిస్తే మన ద్వారా ఇంకొక నలుగురు నేర్చుకుంటారు. అనుభూతి అయితే చాలా గొప్పగా ఉంది. పాలాభిషేకం చేశాము, పూలు అర్పించాము, స్వీట్లు తినిపించుకున్నాము, చాలా సంతోషం వ్యక్తం చేశాం.